వేవ్స్ తన మొదటి ప్రయత్నంలోనే ప్రపంచం దృష్టిని ఆకర్షించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించిన వేవ్స్ సదస్సును ప్రారంభించిన సందర్భంగా ప్రధానమంత్రి మోదీ ప్రసంగించారు. అడ్వైజరీ కౌన్సిల్లోని సభ్యుల కృషి ఇక్కడ జనసందోహాన్ని చూస్తుంటే స్పష్టంగా కనిపిస్తుందన్నారు. వేవ్స్ సదస్సులో భాగంగా నిర్వహించిన రకరకాల ఛాలెంజ్లలో వివిధ దేశాలతో పాటు దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి లక్షలాది మంది కంటెంట్ క్రియేటర్లు, నిపుణులు పాల్గొన్నారని గుర్తు చేశారు. వేవ్స్ ఒక కార్యక్రమంలో కాకుండా ఒక ఉత్సవంగా మారిందన్నారు. వినోద పరిశ్రమలో ప్రత్యేకంగా నిలిచిపోయేలా వేవ్స్ అవార్డులను ప్రకటిస్తామన్నారు. వేవ్స్ సదస్సుతో భారతీయ సృజనాత్మకత ఆలోచనలు ప్రపంచంలోని ప్రతి ప్రాంతానికి చేరాలని మోదీ ఆకాంక్షించారు. కాళిదాసు రాసిన అభిజ్ఞాన శాకుంతలం సాహిత్య ప్రపంచానికి కొత్త దిశ చూపించిందన్నారు. భారతీయ సంస్కృతి, ఇతిహాసాల్లో సంగీతం, కళకు ఎంతో ప్రాధాన్యత ఉందన్నారు. భారతదేశాన్ని కథల ఖజానాగా అభివర్ణించిన ప్రధాని బిలియన్ ప్లస్ జనాభా ఉన్న మన దేశంలో 100 కోట్లకు పైగా కథలున్నాయన్నారు. అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ఇదే సరైన సమయమని, దేశంలోని ప్రతి కళాకారుడు ప్రపంచంతో జట్టు కట్టేలా వేవ్స్ ఒక వేదికగా నిలుస్తుందన్నారు.
आज वेव्स के इस मंच पर हमने भारतीय सिनेमा के अनेक दिग्गजों को डाक टिकट के माध्यम से याद किया है। साथियों, बीते वर्षों में मैं कभी गेमिंग वर्ल्ड के लोगों से मिला हूं, कभी म्यूजिक की दुनिया के लोगों से मिला, फिल्म मेकर से मिला, कभी स्क्रीन पर चमकने वाले चेहरों से मिला। इन चर्चाओं में अक्सर भारत की क्रिएटिविटी, क्रिएटिव कैपेबिलिटी और ग्लोबल कोलैबोरेशन की बातें उठती थी। नरसी मेहता जी द्वारा रचित ये गीत 500-600 साल पुराना है, लेकिन गांधी 150 के समय दुनिया भर के आर्टिस्ट ने इसे गाया और इसका एक बहुत बड़ा इंपैक्ट हुआ। दुनिया एक साथ आई।